Hi friends, ఇవాళ ఈటింగ్ ఛాలెంజ్ ఏంటంటే పునుగులు
Hi. పునుగులు పునుగులు
చట్నీ,
టమాటా చట్నీ,
పల్లీల చట్నీ,
పల్లీల చట్నీ,
స్టఫ్ స్టఫేనా ఆనియన్స్.
నాకు ఇది ఉల్లిగడ్డ ఆనియన్స్. నాకేం లేవు, ఆమె చూపెడుతుంది అన్ని. ఓకే,
ఎలా
ఇలా ఏంటంటే టైమర్ అనేది లేదంటే టూ మినిట్స్ త్రీ మినిట్స్ ఇట్లా లేదన్నట్టు టైం లేదు. స్టాప్ వాచ్ ఆన్ చేస్తాం, ఎవరెంత టైంలో తింటారో చూసి దాన్ని బట్టి ఇంకో వాళ్ళు తర్వాత తింటారు అన్నట్టుగా.
ఇప్పుడు ఇవన్నీ ఎంతవరకు ఎన్ని నిమిషాలు తింటారు అనేది టైమర్ అన్నట్టు.
విన్నావా?
ఇవన్నీ ఉడవాలి, చట్నీ కూడా ఉడవాలి, అంతా అయిపోతే టైమర్ ఎంతవరకు లాస్ట్ అది ఫస్ట్ ఎవరు తింటారో వాళ్ళు.
అట్లా అట్లా
నేను మొన్న నేను తిన్నా కదా, ఇప్పుడు నువ్వు తినాలి, ఓకేనా?
అట్లుండే.
అట్లుండదు, నువ్వే తినాలి. ఓకే, స్టార్ట్ చేయాలా?
ఫ్రెండ్స్, మన ఛానల్కి ఎవరైతే కొత్తగా వస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, కొంచెం మాకు కూడా ఎంకరేజ్మెంట్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇక ఛాలెంజ్ అనేది మొదలు పెడదాం, వేరే టాపిక్ ఏదద్దు. మన ఇదేంటంటే పనిష్మెంట్ పనిష్మెంట్ అంటే ఇక పనిష్మెంట్ అంటే ఏం లేదండి, మీరు కింద కామెంట్లో పెట్టండి. అదేవిధంగా నెక్స్ట్ ఛాలెంజ్ అనేది ఏది ఏది చేద్దాం అని అనుకుంటున్నాం అంటే ఏది చేస్తారు మీరు అని చెప్పి అని కింద కామెంట్లో పెట్టారు అనుకో, దాని ప్రకారం మనం ఆ ఛాలెంజ్ అనేది చేద్దాం.
ఖచ్చితంగా మీరు పనిష్మెంట్ పెట్టిరనుకో ఖచ్చితంగా పనిష్మెంట్ చేస్తాం.
పనిష్మెంట్ అనేది పెట్టండి, అంటే
ఏదో మేము మొన్న చేసుకోవాలి కదా పనిష్మెంట్, ఎవరు ఇస్తలేరు కదా, మనమన్నా చేద్దాం అన్నట్టు మొన్న చేసినాం. కానీ ఇక చేస్తాం, చేయాలి ఇక మనం కూడా, వాళ్ళు పెడతలేరు కాబట్టి మనం కూడా చేస్తే వాళ్ళకు కూడా
చేయాలి కానీ అది ఏం చేయాలి, ఏం పనిష్మెంట్ చేయాలంటే మేము మీరు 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 చూసుకుంటారు చేస్తారు అన్నట్టుగా మీకు అల్కల్గా అలకటి అలకటి అంటే ఈజీ మన పనిష్మెంట్లు ఇచ్చుకుంటారు అని చెప్పి అని అనుకుంటారు అని చెప్పి అని అన్నట్టుగానే ఏం పెట్టుకుంటలేం, ఆ ఉద్దేశం కొద్దీ ఏం పెట్టుకుంటలేము.
పనిష్మెంట్స్ ఇక ఏమనుకున్నా మేమైతే పనిష్మెంట్ తీసుకుంటాం. మళ్ళీ వచ్చే వీడియోస్కి అయితే ఖచ్చితంగా పని
తీసి ప్లాన్ చేసుకుంటాం ఏమేమి పనిష్మెంట్లు తీసుకోవాలి ఏందని చెప్పి అని ఓ లిస్ట్ తయారు చేసుకొని పెట్టుకుంటే దాని ప్రకారం పనిష్మెంట్లు అనేది తీసుకుంటాం. కానీ మీరు కొంచెం ఏంటంటే మాకు సపోర్టింగ్ ఉండండి, అంటే మీరు కింద కామెంట్లలో మాకు ఏదో ఒకటి కామెంట్ చేయండి. మీరు చూసిన వాళ్ళు చూసినట్టు మంచిగా ఉందా సూపరా ఏదో ఒకటి కింద కామెంట్ చేసారు అనుకో మాకు కొంచెం బూస్ట్ అనేది వస్తుంది అంట. అంటే అరే వీడియోలు చేస్తాంటే మన వాళ్ళు చూస్తారు కదా మంచిగా ఉందని చెప్పి లైక్లు కొడతారు, లేకపోతే కింద కామెంట్లు పెడతారు అని చెప్పి అన్న బూస్ట్ ఉంటుంది అన్నట్టుగా మాకు, ఎందుకంటే ఎనర్జీ ఉంటుంది మళ్ళీ మళ్ళీ వీడియోలు చేద్దాం అన్నట్టుగా.
ఓకేనా?
అందుకనే ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఖచ్చితంగా కింద కామెంట్ అనేది కొట్టండి. మన వీడియో అనేది కొంచెం అందరికి రీచ్ కావాలని చెప్పి ఒక లైక్ చేయండి, అంతే.
స్కిప్ చేయకుండా చూడండి అందరూ.
స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి. లైక్ చేస్తే ఏంటంటే కొంచెం అందరికీ ఫార్వర్డ్ అయ్యేటట్టు యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తుంది అన్నట్టుగా. అందుకని చిన్నగా మీకు మీ నుంచి సాయం కోరేది కదా ఒకటే, ఓ నాలుగు రూపాయలు ఇరని చెప్పను కాదు, చిన్నగా అంతే. సబ్స్క్రైబ్, లైక్, షేరు, కింద కామెంట్, అంతే. అంతకు మించి ఏం లేదు మాకు. ఓకేనా?
ఓకేనా?
ఇక స్టార్ట్ చేద్దామండి. ప్రస్తుతానికి టైమర్ అనేది ఆన్ చేస్తున్నాను.
నేను ఆన్ చేస్తాను, తినాలి.
నువ్వైతే నువ్వే ఆన్ చేస్తావు కానీ నాకు రెడీలో పెట్టుకుంటా నేను.
ఓకేనా? అట్లా ఉండదు, నేను టైమర్ స్టార్ట్ చేసినా కూడా ముంగడ పెట్టుకోవాలి. ఓకేనా? స్టార్ట్ చేస్తానా? ఇక్కడ పడ్డాకనే స్టార్ట్ చేయాలి. ఇవన్నీ ఉడవాలి.
మంచిది. ఉల్లిగడ్డలు అన్నీ ఉడతాయా నాకే?
ఏ ఆనియన్స్తో సంబంధం లేదు, చట్నీ అయితే ఉడవాలి.
చట్నీ వేసిన. రెడీ.
స్టార్ట్. ఎట్టున్నాయి?
పునుగులు ఎక్కువ ఉన్నాయి.
చట్నీ ఉడవాలి మొత్తం. అట్లా అద్దుకుంటాను, చించుకొని పెట్టుకో. ఇంట్లోనే ప్రిపేర్ చేసినాం ఇవైతే, ఇంట్లోనే చేసినాం కదా. ఇక అన్ని ఇంట్లోనే అవుతాయి, ఇక బయట అయితే ఎక్కువ ఏం లేవు.
హెల్తీ ఫుడ్ కావాలంటే ఇంట్లోనే చేసుకోవాలి.
ఫాస్ట్ ఫాస్ట్ తింటాను. బుక్కకి ఐదు పెడితే నాకు ఒక్కడు కూడా వాటికి పోతానే.
బండి స్లో అవుతుంది ఆటోమేటిక్గా.
అంతేనా? నా కూరీలు వస్తున్నాయి బాగా. మొన్న నీ కూరీలు వచ్చినాయి, ఇప్పుడు నా కూరీలు వస్తున్నాయి. ఆటోమేటిక్గా ఎవరికైనా ఒకళ్ళు తింటంటే ఊరిలు వస్తూనే ఉంటాయి కదా. తర్వాత తిన్నాక, బాగా తిన్నాక అబ్బా గద్ర అన్నట్టు అనిపిస్తుంది. నా ఉడతంటే వినొత్తాయి కంతలు, ఇగో దౌడలు
స్టార్ట్ అయింది ఇక.
కదా. స్టార్ట్ అయిందా?
వేరే వేరే అంటున్నావు, మింగుతా వేటి అవి నవ్వులుతావుగా, నవలాలుగా.
మన నవలద్దాం. ఇంకా మైదాపిండి అయితే దాన్ని ఇట్లా నవలాలి. ఇంకా మైదాపిండిని ఇది మనం ఆలు అదే వేసినాం కదా, ఇంకా కర్రీ కర్రీ అంటలేవా? త్రీ మినిట్స్ కంప్లీట్ అయ్యే.
అయ్యో ఆయిల్ వెళ్తాను కదా అలాగెళ్ళి. అయిపోయింది బండి పని. చూస్తే కొన్నే అనిపించింది కానీ తింటా అంటే ఎక్కువ అనిపిస్తుంది కదా.
ఇంకెప్పుడు వస్తాయా చూస్తాను.
Four thirty. నీకెందుకు చూపించాలి? నాకు చూపించినావా? చట్నీ ఉడుతుంది కానీ పునుగులు ఉడతలేవు కదా నీ. అమ్మ గుర్తుకొస్తుందా? అయ్యో ఇవి పెట్టుకుంటలేవేంది? అగో చట్నీతో తింటారు. అమ్మా ఇంతసేపు అయితే ఎట్లా? ఫైవ్ మినిట్స్ దాటింది.
నువ్వు ఎందుకు అవును చెప్తావు?
Five thirty. అయ్యో ఏం కాదు తినిగా, అవన్నీ చూసుకోవద్దు, తినుడే కావాలి. ఇంక ఇట్లా అంగి తింటా పడకుండా. ఒక్కొక్కటే తినాలి, మూడు మూడు పెట్టుకుంటారు ఎలా పునుగులని.
అయిపోయిందా? మింగవా తెగుతుందా?
Okay done. అర్జుబట్ camera direct.
అదే five minutes thirty five seconds.
Five minutes thirty five అట.
ఇక చూడు, ఓకేనా?
ఓకే
తాపతల
వద్దు.
మా భవన్ అయితే five minutes thirty five seconds తిన్నాడు. ఇప్పుడైతే నేను స్టార్ట్ చేస్తానా. ఎన్ని నిమిషాలు తింటానో ఆయన నాకు ఎన్ని నిమిషాలు తిన్నాడు.
Ready one
ఇక నాది నాకు నొత్తనే ఉంటాయి ఇవి.
ready one two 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 and half
గట్లుండే
three. బండి ఆగుతలేదు. మెల్లగా తాత్పరం వచ్చే టైం ఉన్నాయి, టైం బాగున్నాయి.
లేదు,
తెలుసుకొచ్చినట్టయితే మళ్ళీ తర్వాత సార్ మధ్యలోకైనా తర్వాత మెల్లగా తిను. ఎట్లున్నాయి తరకర అంటేనే నోటితో చెప్పడానికి ఏమవుతుంది?
మస్తు అనిపిస్తుంది నిజంగా, అమృతం నిజంగా.
అబ్బా చట్నీ లేకపోతే ఏ చట్నీ
అలా ఇవి పునుగులలో పెట్టుకుని తింటా.
హోటల్ పెట్టచ్చా మనం? బండిలో ఏంది బజ్జీల బండి నడుతుందా? పెట్టుకుందాం బజ్జీల బండి.
బా
పునుగులకే సపరేట్ ఓన్లీగా. అయిపోయినాయిగా మొత్తం. అన్నం తింటావు
ఉడతలు
ఇంకెక్కడిదిగా, అయిపోయినా అయిపోయా.
బండి ఆగింది.
చట్నీ మంచిగా అనిపించింది, అలా ముంచుకొని తింటా అంటే చట్నీ మస్తు అనిపించింది.
ఒక మనిషికి చెమటలు వస్తానట, ఇక అక్కడితో టాపు చాలు నీ బాడీకి సరిపోయింది అన్నట్టుగానట.
నాకు రా
నీకు రావు, నీకెందుకు వస్తాయి?
తలకాయ నొత్తం నమ్ముతున్నా. నువ్వు వేయలే
నవ్వులు అట్నే మింగేవు మరి, కోపం లోపల అరగనే అరగాయి.
బా.
ఇవిటికే చూడకు, చూసి తింటే టకటక తింటే తలకాయ నొత్తది. నిదానమే ప్రధానం.
నేను సిలిండర్ మస్తు తింటా కానీ ఓడిపోతా. బా
ఇంకా టైం ఉన్నా తిని మెల్లగా తిని, ఎందుకు ఆవేశపడతాను కంతలనయంగా.
అసలు
రెండున్నర పదకొ మూడు నిమిషాలు అవుతాను నిజంగానే. రెండు నలభై ఎనిమిది.
నాకు బాగా నొత్తుంది ఇలా.
నవ్వులు నవ్వులు
అద్దు మింగుతిగా
ఏ ఇక మింగుడు మింగద్దు, తట్టుకున్నది అనుకో ఈపులో గుద్దుడే అవుతుంది ఇప్పుడు అంగ పెట్టి. నేను చూసిన టైం, నేను చూడలే, టైమే చూడలే నేను.
వదలద్దు.
అబద్ధలేదు నిజమైంది.
జన్మ రాయిడా
తలకాయ దాని గురించి నొత్తలేదు జెండుమాంబ రాయడానికి. కంతలు కిర్రు అనాలే.
బాగా ఘోరంగా అవుతుంది.
ఇంకా నాలుగు వేసుకో.
పోతాడు.
ఒకసారి అట్టుగానే గారప్పలు పెట్టుకొని తినాలి మనిషికి పదిహేను ఇరవై చూడాలి ఇక, అప్పుడు కంతలు ఎట్లా ఉంటాయి అని. ఎందుకు అట్లా పెట్టుకొని తింటే ఇప్పుడు పడేస్తాను అన్నట్ట. అవసరం నేను తిని నేను తిన్నాను అగ్గట్లా.
తాగి చూడు.
ఏ బొచ్చ టైం ఉన్నది నాది ఎంత ముప్పై ఐదు కదా, వచ్చే టైం ఉన్నది.
ఇదో
కానీ అయ్యో నవ్వులు అవంతా.
అయ్యో మీద పడుతుంది మెల్లగా. ఆపు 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 ఆపు. ఇగో నేనే నేనే
లాస్ట్కి అయిపోయింది కదా.
లాస్ట్కి అయిపోయింది అని చెప్పంటే నేను నలభైలో పడ్డది. నేను ముప్పై ఐదులో కంప్లీట్ చేసిన, నలభైలో పడ్డది.
లేదు
ఒక్క ఫైవ్ సెకండ్స్ తేడా అంతే.
లేదు, నేను ఆగపోతే నాది అయిపో, ఖచ్చితంగా అయిపో.
ఏంటి తాగినావు?
మధ్యలో తలకాయ నొత్తుంది అని ఆగుతలేనా? ఘోరంగా నొచ్చింది నాకు.
తలకాయ నొత్తుందంటే మరి నాకు నొత్తుందని చెప్పి నేను చెప్పిన.
నీకు నొయ్యలేవచ్చు, నాకు ఇలా ఒక్కసారి బండి స్లోగా నీకు పోలే.
నాకు నొయ్యింది, బండి ఎందుకు స్లో అయింది మరి? స్టార్టింగ్లో మొత్తం ఎంత ఫాస్ట్గా తిన్నా, మళ్ళీ తర్వాత మధ్యలో ఎందుకు ఆగినా?
నాది అయిపో నిజంగా, నీకన్నా ముందే నాది అయిపో. నేను స్లో కాకపోతే, నువ్వు ఇంకా స్లో అయినా కూడా నాకు ఇలా నొత్తండి ఘోరంగా. అమ్మా
ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఈ ఛాలెంజ్లో నేనే గెలిచిన, ఓడిపోయింది.
అయ్యో అయ్యో.
Loser, winner, loser.
ఇంకా నేను ఆనియన్స్ పెట్టుకుంటే తిన్నా, నేను లాస్ట్కు చట్నీ పెట్టుకొని తింటాను.
ఎట్లయితే ఆనియన్స్ ఉన్నానా తిన్నానా తినలేదా?
అట్లా ఉండదు కదా.
తిన్నా, పటాపట్ పటాపట్ తిన్నా. ఎట్లయితేంది, ఎప్పుడు కంప్లీట్ చేస్తుంది అంతే కంప్లీట్. ఇక నా చట్నీ కూడా మీకు లేకుండా అయిపోయింది. ఈ చట్నీ చూడు, ఇంకా చట్నీ మొత్తం ఉడవాలి అని చెప్పాను నన్ను.
నేను నాకు టైమర్ ఉన్నాను, ఆ పాప పాప అంటలేవా?
మరి అంతే, ఆ పాప అనకపోతే ఇంకేమంటారు? కానీ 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 అంటారా?
అయితే అయితే
ఫ్రెండ్స్, ఈ ఛాలెంజ్ అయితే ఇక్కడితో ముగిసింది. విన్నర్ నేను, లూజర్ ఈమె.
అయ్యో,
ఇవాళ ఏమైనా పనిష్మెంట్ కావా ఇవ్వాలని చెప్పి అనుకుంటే కింద కామెంట్ పెట్టుర్రి, ఆ పనిష్మెంట్ అనేది ఇద్దాం.
అంటే ఈ వీడియోలో ఓడిపోయిన కాబట్టి నాకు పనిష్మెంట్ ఇప్పుడు ఎట్లా ఇస్తావు? వాళ్ళు వాళ్ళు ఇచ్చినప్పుడు ఓడిపోయినప్పుడు ఇవి పెట్టాలి.
నెక్స్ట్ అరే నెక్స్ట్ వీడియోలో చేసిన తర్వాత పనిష్మెంట్ అనేది లాస్ట్ పెడదాం వీడియోలో.
ఓకే
అర్థమైందా? కింద కామెంట్ పెట్టుర్రి, పనిష్మెంట్ అనేది ఏమి ఇవ్వాలి. నెక్స్ట్ వీడియో చేస్తాం చూసినావా, అంత తిండి అయిపోయిన తర్వాత దాంట్లో ఈమెకు ఆ పనిష్మెంట్ అనేది ఇద్దాం. ఓకేనా?
ఓకే
క్లారిటీ వచ్చింది కదా ఫ్రెండ్స్.
ఓకే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
లైక్ చేయండి, చేయండి, మార్చుకున్నాం మాత్రం.
Thanks for watching.
మళ్ళీ మళ్ళీ వీడియోతో మీ ముందుంటాం. బాయ్.
మళ్ళీ ఈటింగ్ ఛాలెంజ్తో, కొత్త ఈటింగ్ ఛాలెంజ్తో మీ ముందుంటాం.
మీ ముందుంటాం.
అంతవరకు సెలవు, బాయ్.
బాయ్
నెక్స్ట్ ఏ ఛాలెంజ్ కావాలనే కింద కామెంట్లో కూడా పెట్టండి. Okay, bye bye.
bye.
I, I can feel the blood creeping up from the heathens. Got will, got fight, got pride, got reason. If they wanna go.